Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక మంచి అద్భుతమైన టాపిక్తో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం షేర్ చాట్ యాప్తో మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా మొదటి ప్రాముఖ్యత వచ్చి మనకి ఆడవాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. అబ్బాయిలకు కూడా ఉంది, కాకపోతే 100లో 90% అమ్మాయిలకి, 10% అబ్బాయిలకి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈ షేర్ చాట్లో ఏ విధంగా మనం మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనేది మనం తెలుసుకుందాం. షేర్ చాట్ యాప్ వాళ్ళు కొత్తగా ఇక్కడ మీకు లైవ్లో friend zone అనే ఒక ఆప్షన్ తీసుకురావడం జరిగింది. ఇది అందరికీ మామూలుగా ఎవరికైనా సరే ఈ friend zone అనే ఆప్షన్ నార్మల్గా ఉంటుంది. ఎవరైతే ఐడి చూసుకొని యాక్టివేషన్ చేసుకుంటారో వాళ్ళకి మన ఫ్రెండ్ జోన్లోకి వెళ్ళంగానే మనకి ఐడి యాక్టివేషన్ అయిన వాళ్ళకి ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఆడియో కాల్స్ అని ఉంది కదా, ఈ ఆన్ బటన్ మనం చేస్తే మనకి కాల్స్ వస్తాయి. వీడియో కాల్ ఉంది కదా, దీన్ని కూడా ఆన్ చేస్తే మనకి వీడియో కాల్స్ వస్తాయి. ఒక్కొక్క కాల్కి మనకు ఒకే విధంగా మనీ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడండి, 8 మినిట్స్కి వచ్చి మనకి 1230 కాయిన్స్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెడ్డి అని చెప్పి మనకి 1 మినిట్ మాట్లాడితే 200 జెమ్స్ అనేది రావడం జరిగింది. అలా మనకి జెమ్స్ అనేది రావడం జరుగుతుంది. ఈ జెమ్స్ మనకి మనీ రూపీలో మనం కన్వర్ట్ చేసుకొని విత్డ్రా చేసుకోవాలి. అది ఏ విధంగా అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఇక్కడ మనకు టోటల్ జెమ్స్ అని చెప్పి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి టోటల్ జెమ్స్ అని చెప్పి కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు కేవైసీ అనేది అడుగుతుంది. అంటే మీ పాన్ కార్డు, మీ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. దాన్ని మీరు ఎంటర్ చేసి మీ కేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక్కడ మీకు 200 జెమ్స్ వచ్చి మీకు వచ్చేసి 90 రూపీస్ రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి అలా జెమ్స్ ఎంత పెరిగే కొద్దీ అంత అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ సి ఆల్ పైన క్లిక్ చేసి చూద్దాం. మనకి ఇక్కడ చాలా ప్యాకేజీలు అయితే జెమ్స్ అనేది మనకి యాడ్ అవుతాయి. ఇక్కడ మనం చాలా వరకు అయితే అమౌంట్ అయితే మనం ఎర్న్ చేసుకోవచ్చు. మీరు దీంట్లో కాల్స్కి వచ్చి కాల్స్ మాట్లాడుతూ ప్రతిరోజు కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా డిస్క్రిప్షన్లో మీకు ఒక ఫోన్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. చాలా ఈజీగా మీరు మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, మనకి ఇక్కడ చూడండి, ఒక్కొక్క కాల్కి ఒక్కోలాగైతే మనీ రావడం జరుగుతుంది. ఇక్కడ 1 మినిట్ కాల్ మాట్లాడితే మనకి 510 కాయిన్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూడండి, 2 minutes 30 seconds మనం మాట్లాడితే 300 కాయిన్స్ రావడం జరిగింది. ఇక్కడ 1 మినిట్కి మనకి 200 కాయిన్స్ రావడం జరిగింది. అలా కాయిన్స్ అనేది మనకి వస్తూనే ఉంటాయి. అలాగే దీంట్లో స్టార్ ఫ్రెండ్ అని చెప్పి ఎక్కువ కాల్స్ మాట్లాడిన వాళ్ళకి ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. అలా ఎనేబుల్ అయిన తర్వాత కూడా మీకు 50% కన్నా ఎక్కువ దీంట్లో ఇప్పుడు వచ్చేదానికన్నా ఎక్కువ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. మీరు బాగా కాల్స్ మాట్లాడిన వాళ్ళకైతే ఇలా వీడియో కాల్ ఆప్షన్ కూడా ఎనేబుల్ అవుతుంది. అలా ఎనేబుల్ అయిన వాళ్ళకి వీడియో కాల్కి దీనికి మనకి 1 మినిట్కి వచ్చి 200 కాయిన్స్ వస్తే వీడియో కాల్కి 1 మినిట్కి వచ్చి మనకి 600 కాయిన్స్ వరకు వస్తాయి. ఈ విధంగా మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లో మీరు సూపర్ ఫ్రెండ్ అయిన తర్వాత ఇన్వైట్ ఏ ఫ్రెండ్ అని చెప్పి మీకు ఇలా ఆప్షన్ ఒకటి రావడం జరుగుతుంది. మీరు మీ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయడం ద్వారా కూడా మీకు 50,000 జెమ్స్ అనేది రావడం జరుగుతుంది. 50,000 జెమ్స్ అంటే మనకి 470 రూపాయల వరకు రావడం జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు ఈ ఫ్రెండ్ జోన్లో జాయిన్ అయ్యి కాల్స్ మాట్లాడుతూ మనీ ఎర్న్ చేసుకోవచ్చు. దీంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే అమ్మాయిలకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది, అబ్బాయిలకి తక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అమ్మాయిలకైతే ఇమీడియట్గా మీకు ఐడి యాక్టివేషన్ అయితే అవుతుంది. అమ్మాయిలు మ్యాక్సిమం అందరికీ అబ్బాయిల నుంచి కాల్స్ వస్తాయి, వాళ్ళతో కాల్స్ మాట్లాడడం ద్వారా మనీ అనేది జనరేట్ అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మనీ ఎర్న్ చేసుకోండి. Thank you for watching friends.